ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మ ప్రణామాలు. నా పేరు VEERABABU, మాది సూర్యాపేట. నేను ధ్యానంలోకి వచ్చేసి 2 years అవుతుంది. సూర్యాపేటలో వచ్చేసి ఇప్పటి వరకు మనం స్కూల్స్లో చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఒక 3 మెంబర్స్ మాస్టర్స్ ఉన్నారు. ఆ మాస్టర్స్ స్కూల్స్ చుట్టుపక్కల అన్ని మండలాల్లో స్కూల్స్ అన్నీ కవర్ చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి ఎవ్రీ సాటర్డే రోజు వచ్చేసి, ఫ్రైడే రోజు వచ్చేసి హరి మాస్టర్ గారిసే ఆధ్యాత్మిక సత్సంగం కూడా పెట్టుకుంటున్నాము. వండర్ఫుల్గా సక్సెస్ అవుతుంది. ప్లస్ లాస్ట్ ఇయర్ జూలై 30th శాకాహార ర్యాలీ జరుపుకున్నాము. చాలా అద్భుతంగా 1500 మందితో శాకాహార ర్యాలీ విజయవంతం అయింది. ఇంతకుముందు సారు చెప్పినట్లుగా మాది విజయవాడ హైదరాబాదు హైవేలో ఉన్నది.
గట్టిగా చప్పట్లు కొడదాం శాఖ ర్యాలీ.
మీరు ఎవరైనా కానీ ఆ రూట్లో వెళ్తున్నప్పుడు అద్భుతంగా వచ్చి మా పిరమిడ్లో ధ్యానం చేసుకోవచ్చు. ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. చాలా thank you. Thank you.
Thank you.